క్వశ్చన్ నెంబర్ 374, భారతదేశంలోని పూణేలో 6వ ఎడిషన్ డస్ట్లిక్ సైనిక విన్యాసాలు పాల్గొన్న దేశాలు. ఇప్పుడు డస్ట్లిక్ సైనిక విన్యాసాలలో పాల్గొన్న దేశాలు ఏవి? డస్ట్లిక్ సైనిక విన్యాసాలలో ఏ దేశాలు పాల్గొంటాయి అంటే కనుక భారత్ మరియు ఉజ్బెకిస్తాన్. భారత్ మరియు ఉజ్బెకిస్తాన్ దేశాలు అనమాట. నిన్న ఇంద్రా నావికా విన్యాసాలు చెప్పాను. ఇంద్రా నావికా విన్యాసాలు మనకు చెన్నైలో హార్బర్ ఫేజ్గా, బంగాళాఖాతంలో సీ ఫేజ్గా 2 దశల్లో జరిగాయి అనమాట. అవి ఇంద్రా విన్యాసాలు. ఇంద్రా విన్యాసాల్లో భారత్ మరియు రష్యా పాల్గొంటాయి. ఇప్పుడు చెప్పింది ఏంటి? ఓకేనా, మనకి ఇప్పుడు చెప్పింది అది డస్ట్లిక్ విన్యాసాలు, సైనిక విన్యాసాలు అనమాట. ఇవి పూణేలో నిర్వహించబడ్డాయి. ఏ దేశాలు పాల్గొంటాయంటే భారత్ మరియు ఉజ్బెకిస్తాన్ అనమాట. అదేవిధంగా మనకు చాలా ముఖ్యంగా రీసెంట్గా విశాఖపట్నంలో మనకి టైగర్ ట్రయాంప్ విన్యాసాలు కూడా జరిగాయి. టైగర్ ట్రయాంప్ విన్యాసాలు. ఈ టైగర్ ట్రయాంప్ విన్యాసాల్లో పాల్గొనే దేశాలు ఏమంటే కనుక భారత్ మరియు అమెరికా దేశాలు పాల్గొంటాయి. టైగర్ ట్రయాంప్, ట్రయాంప్ ట్రంప్ ఉన్నాడని గుర్తుపెట్టుకోమని చెప్పిన, ట్రంప్ అంటే అమెరికా, అలా గుర్తుపెట్టుకోండి. టైగర్ ట్రయాంప్లో భారత్ మరియు అమెరికా విశాఖపట్నంలో, మన విశాఖపట్నంలో నిర్వహించబడ్డాయి కాబట్టి. క్వశ్చన్ నెంబర్ 375, ఇటీవల భారతదేశంలో అత్యంత పొడవైన రైల్వే టన్నెల్ తయారు కాగా దాని పేరు? చూడండి, భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పొడవైన రైల్వే టన్నెల్ అనమాట. 14 కిలోమీటర్ల పొడవైన రైల్వే టన్నెల్ అనమాట. దీని పేరు T8 అనమాట. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక నిర్మించబడింది ఈ టన్నెల్. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో నిర్మించబడిన టన్నెలే T8 అనమాట. ఇది రిషికేష్ టు, రిషికేష్ ఉంది కదా మనకి ఉత్తరాఖండ్లో రిషికేష్, ఆ రిషికేష్ టు ఓకేనా మనకి ప్రయాగ్రాజ్, రిషికేష్ నుండి ప్రయాగ్రాజ్ వరకు T8 tunnel అనేది 14 కిలోమీటర్ల పొడవుతో ఉంటుందన్నమాట. భారతదేశంలో అత్యంత పొడవైన రైల్వే టన్నెల్గా ఇది రికార్డు సృష్టించింది ఇప్పుడు. క్వశ్చన్ నెంబర్ 376, ఇక్కడ విజింజం సీ పోర్టును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన రాష్ట్రం. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి విజింజం సీ పోర్టును ప్రారంభించి జాతికి అంకితం చేశాడు. కాబట్టి విజింజం పోర్టు ఏ రాష్ట్రం? కేరళ రాష్ట్రం అని గుర్తుంచుకోండి. కాబట్టి కేరళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే పినరాయి విజయన్ ఉన్నాడు. కేరళ రాష్ట్ర గవర్నర్గా రాజేంద్ర అర్లేకర్ ఉన్నారు. కేరళ ముఖ్యమంత్రిగా పినరాయి విజయన్, కేరళ గవర్నర్గా ఓకేనా మనకి ఎవరు ఉన్నారు? కేరళ గవర్నర్గా రాజేంద్ర అర్లేకర్. కేరళ రాజధాని తిరువనంతపురం. కేరళ హైకోర్టు ఎర్నాకుళంలో ఉంటుంది. కేరళ రాష్ట్ర భాష మలయాళము, ఇది మలయాళం అనమాట. 377, question number 377, Hornbill ఫెస్టివల్ను జరుపుకునే రాష్ట్రం ఏది? హార్న్బిల్ ఫెస్టివల్ను జరుపుకునే రాష్ట్రం ఇది. హార్న్బిల్ అనేది ఒక పక్షుల పండగ అనమాట. ఈ హార్న్బిల్ ఫెస్టివల్ చాలా ఫేమస్ అనమాట మన దేశంలో. అది ఏ రాష్ట్రంలో నిర్వహించబడుతుందంటే కనుక నాగాల్యాండ్లో. నాగాల్యాండ్ రాజధాని కోహిమా అనమాట. నాగాల్యాండ్ హైకోర్టు అస్సాంలోని గౌహతి పరిధి కిందకి వస్తుంది. నాగాల్యాండ్ అనేటువంటిది అస్సాంలో గౌహతి హైకోర్టు పరిధి కిందకి వస్తుంది అనమాట. నాగాల్యాండ్ రాష్ట్ర భాష ఇంగ్లీష్. నాగాల్యాండ్ రాష్ట్ర భాష ఏదంటే ఇంగ్లీష్ అనమాట. నాగాల్యాండ్ ముఖ్యమంత్రి నైఫియో రియో, నాగాల్యాండ్ గవర్నర్ లా గణేశన్ అనమాట. ముఖ్యమంత్రి Neiphiu Rio, governor La Ganesan. Question number 378, gold Mercury award 2025. Gold Mercury award 2025ను అందుకున్నవారు? చూడండి, టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలై లామా గారే గోల్డ్ మెర్క్యూరీ అవార్డును అందుకున్నాడు. గోల్డ్ మెర్క్యూరీ అవార్డును అందుకున్నాడు టిబెట్ గురువు దలై లామా. శాంతి కృషికి గుర్తుగా, శాంతి కృషికి గాను ఆయనకు ఈ గోల్డెన్ మెర్క్యూరీ అవార్డును అందజేశారనమాట. Question number 379, cancer చికిత్స కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముచే ప్రారంభించబడిన CAR T థెరపీని అభివృద్ధి చేసిన IIT. ఇక్కడ ఆన్సర్ IIT Mumbai. చూడండి, CAR T therapy అనేటువంటిది క్యాన్సర్ చికిత్స కోసం అభివృద్ధి చేయబడినటువంటి ఒక థెరపీ అనమాట. దీన్ని IIT Bombay వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. దీన్ని ఎవరు ప్రారంభించారంటే కనుక రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించారనమాట. రోగి యొక్క టీ సెల్స్ ఏవైతే ఉంటాయో ఆ టీ సెల్స్ను జన్యుపరంగా మార్పు చేసి క్యాన్సర్ కణాలను గుర్తించి చంపేయడమే ఈ థెరపీ ఉద్దేశం అనమాట. రోగి యొక్క టీ సెల్స్ ఉన్నాయి కదా, వాటిని జన్యుపరంగా మార్పు చేసి తర్వాత ఆ క్యాన్సర్ కణాలను గుర్తించి వాటిని చంపేయడమే ఈ థెరపీ యొక్క ఉద్దేశం అనమాట. CAR అంటే కనుక కీమోరిక్ యాంటీజెన్ ఓకేనా రిసెప్టర్ అనమాట. ఇవి గుర్తుంచుకోవాలి. ఈ థెరపీ డైరెక్ట్ పెట్టి ఇది IIT Bombay వాళ్ళు అభివృద్ధి చేసిన క్యాన్సర్ చికిత్స థెరపీ ఏది అనేది మీరు డైరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Question number 380. Question number 380, 2024 Lok Sabha ఎన్నికలలో అత్యధిక మంది మహిళా ఓటర్లు పాల్గొన్న రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం? చూడండి, 2024లో లోక్సభ ఎన్నికలు జరిగాయి కదా, 18వ లోక్సభ ఎన్నికలు జరిగాయి కదా, అక్కడ ఎక్కువగా మహిళా ఓటర్లు భారతదేశంలో ఎక్కడ పాల్గొన్నారంటే కనుక పుదుచ్చేరిలో పాల్గొన్నారనమాట. మహిళా ఓటర్లు ఎక్కువగా పాల్గొన్న వాళ్ళు శాతం పరంగా ఎక్కడంటే కనుక పుదుచ్చేరిలోనే ఎక్కువ మంది పాల్గొన్నారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. Question number 381, 2025, 2026 కేంద్ర బడ్జెట్ యొక్క థీమ్. చూడండి, యూనియన్ బడ్జెట్ ఈ ఆర్థిక సంవత్సరానికి కానీ ఆల్రెడీ ప్రకటించారు కదా. 2025 ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టారని మనందరికీ తెలుసు. దీని యొక్క థీమ్ ఏమిటి అని అడుగుతున్నాడు. థీమ్ సబ్కా వికాస్. సబ్కా వికాస్ అనేది థీమ్ అనమాట. సబ్కా వికాస్. క్వశ్చన్ నెంబర్ 382. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన శరత్ కమల్ అచంట గల క్రీడ. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించినటువంటి శరత్ కమల్ అచంట చాలా పాపులర్ ప్లేయర్ అనమాట టేబుల్ టెన్నిస్లో. టేబుల్ టెన్నిస్ అనగానే మనకు గుర్తుకు వచ్చేటువంటి ప్లేయర్ శరత్ కమల్ అచంట. ఇతను ఇప్పుడు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది, శరత్ కమల్ అచంట. క్వశ్చన్ నెంబర్ 383. ఇటీవల వార్తల్లో నిలిచిన డోక్రా ఆర్ట్ గల రాష్ట్రం. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి డోక్రా ఆర్ట్ గల రాష్ట్రం ఏదంటే కనుక ఛత్తీస్గఢ్. చూడండి, ఛత్తీస్గఢ్లో గల గొప్ప ఒక ఆర్ట్ అన్నమాట ఇది డోక్రా ఆర్ట్. ఎందుకు ఇది వార్తల్లో ఉంది రీసెంట్గా అంటే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫ్రాన్స్కి వెళ్ళడం జరిగింది. ఈ సంవత్సరం ఆర్టిఫిషియల్ సమ్మిట్ జరిగిందనమాట, ఫ్రాన్స్లో జరిగిందనమాట. ఫ్రాన్స్లో జరిగిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యాడు అని మనందరికీ తెలుసు. ఆయన వెళుతూ వెళుతూ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యువల్ మ్యాక్రాన్ కోసం ఈ డోక్రా ఆర్ట్ను తీసుకొని వెళ్ళి బహుమానంగా ఇవ్వడం జరిగిందనమాట. ఇమాన్యువల్ మ్యాక్రాన్కు ఆయన నరేంద్ర మోడీ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి డోక్రా ఆర్ట్ను తీసుకుని వెళ్ళి అక్కడ బహుమానంగా ఇవ్వడం జరిగింది. పోయిన ఏడాది రిపబ్లిక్ డే వేడుకలకు మన దేశానికి వచ్చాడు ఇమాన్యువల్ మ్యాక్రాన్. ఇప్పుడు నరేంద్ర మోడీ ఫ్రాన్స్ దేశానికి వెళ్ళాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమిట్ కోసం. ఓకేనా, దయచేసి గుర్తుపెట్టుకోవాలి, గత ఏడాది రిపబ్లిక్ డే వేడుకలకు వచ్చిన వాడు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యువల్ మ్యాక్రాన్. ఈ ఏడాది రిపబ్లిక్ డే వేడుకలకు వచ్చిన వాడు ఎవరంటే కనుక ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంతో. ఇండోనేషియా అధ్యక్షుడు వచ్చాడు కదా ఈ సంవత్సరం, ప్రబోవో సుబియాంతో. కాబట్టి గుర్తుంచుకోవాలి విషయాలన్నీ కూడా. క్వశ్చన్ నెంబర్ 384. ఫిబ్రవరి 7 నుంచి 14వ తేదీ వరకు నిర్వహించబడిన 9వ ఏషియన్ వింటర్ గేమ్స్ 2025 అనేవి చైనాలోని హెర్బిన్లో నిర్వహించబడగా పతకాల పట్టికలో టాప్లో నిలిచినటువంటి దేశం ఏది? పతకాల పట్టికలో టాప్లో నిలిచినటువంటి దేశం ఏదంటే కనుక చైనా. జరిగింది చైనాలోని, చైనా నగరంలో, చైనా దేశంలోనే. టాప్లో ఉన్నది కూడా పతకాల పట్టికలో చైనానే అనమాట. ఈ 9వ ఏషియన్ వింటర్ గేమ్స్ అనమాట. చైనా దేశం ఆతిథ్యం ఇచ్చింది. చైనా టాప్లో నిలిచింది. Second South Korea, third Japan, fourth Kazakhstan. భారతదేశం మెడల్ ఒక్కటి కూడా సాధించలేకపోయిందనమాట, పతకాల పట్టికలో నిలవలేకపోయిందనమాట. కాబట్టి first China, second South Korea, third Japan, fourth Kazakhstan. ఏంటి? ఏషియా వింటర్ గేమ్స్ అనమాట. కాబట్టి గుర్తుంచుకోవాలి విషయాన్ని. Question number 385, AFSPA, AFSPA చట్టం అంటారు. ఆఫ్స్పా చట్టం, AFSPA అనమాట. ఇక్కడ ST ఎగిరిపోయింది. AFSPA చట్టం అమల్లో ఉన్న రాష్ట్రం. AFCSPA చట్టం అమల్లో ఉన్న రాష్ట్రం ఇప్పుడు మణిపూర్ అనమాట. AFSPA అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ ఇక్కడ స్పెషల్ పవర్ యాక్ట్ అనమాట. ఆర్మ్డ్ ఫోర్సెస్ సాయుధ దళాలు ఉంటాయి కదా, దానికి ప్రత్యేక అధికారాలు ఇస్తారనమాట ఈ చట్టంలో. తెలుగులో ప్రత్యేక అధికారాల చట్టం అంటారు. సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం 1958లో చేయబడింది అనమాట. Armed forces special power act అనమాట. ఎప్పుడు? 1958. ఎక్కడైనా రాష్ట్రాల్లో చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు, అక్కడ సరిగ్గా పరిపాలన సాగనప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని ఆ రాష్ట్రాల్లో అమలు చేస్తుంది. ఇప్పుడు మణిపూర్ అనగానే ఇక్కడ అల్లర్లు బాగా జరుగుతూ ఉన్నాయి. ఇటీవల మణిపూర్లో రాష్ట్రపతి పాలన కూడా ఇచ్చారు. భారతదేశంలో అత్యధికంగా రాష్ట్రపతి పాలన ఇచ్చింది మణిపూర్లోనే. ఇంతవరకు 11 సార్లు ఇచ్చారనమాట. రీసెంట్గా మణిపూర్లోనే రాష్ట్రపతి పాలన ఉంది. అక్కడ కుకీలకు మరియు మొయితీలకు మధ్య జరిగినటువంటి ఘర్షణ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కుకీలు అనేటువంటి తెగలు ఉంటాయన్నమాట మణిపూర్లో. వారికి మొయితీలకు మధ్య జరిగినటువంటి ఘర్షణ, దాని కారణం వల్ల అక్కడ చాలా ప్రజలు కూడా చనిపోవడం జరిగింది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట, చాలా సమస్యల్లో ఉన్నారనమాట, చాలా గొడవల్లో ఉన్నారనమాట. కాబట్టి దాన్ని అదుపులో ఉంచడానికి ఇటీవల ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయడం బిరేన్ సింగ్, తర్వాత అక్కడ రాష్ట్రపతి పాలన విధించడం, ఇప్పుడు అక్కడ చట్టం ఇది తీసుకురావడం జరిగిందనమాట. అమల్లోకి తెచ్చారు అక్కడ ఆ రాష్ట్రంలో. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, మణిపూర్ వార్తల్లో ఉంది బాగా. Question number 386, Shompen tribes, Shompen tribes, Shompen tribes తొలిసారిగా ఎలక్షన్లో ఓటు వేయగా ఈ తెగ గల ప్రాంతం ఏది? షాంపెన్ అనేటువంటి తెగ ఎక్కడ ఉంటుందంటే కనుక అండమాన్ నికోబార్ దీవులో కనిపించే తెగ అనమాట. చాలా పాపులర్, చాలా పురాతనమైన తెగ ఈ షాంపెన్ అనేటువంటి తెగ. అండమాన్ నికోబార్ దీవులలో కనిపిస్తుంది ఈ తెగ. ఇప్పటి వరకు వాళ్ళు ఎప్పుడు కూడా ఎలక్షన్స్లో ఓటు వేయలేదు. మొట్టమొదటిసారిగా మొన్న 2024 ఎలక్షన్స్లోనే ఓటు వేయడం జరిగిందనమాట. కాబట్టి అది కూడా మన మైండ్లో పెట్టుకోవాలి. షాంపెన్ తెగ ఎక్కడ ఉంది? అండమాన్ నికోబార్ దీవులు. ఎందుకంటే ఇది వార్తల్లో ఉంది కాబట్టి అడుగుతారనమాట.
Question number 387. Question number 387. Changing India అను ఆత్మకథ. చూడండి, చేంజింగ్ ఇండియా అనేది ఎవరి ఆత్మకథ అంటే కనుక మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ యొక్క ఆత్మకథ అనమాట చేంజింగ్ ఇండియా. అది ఇటీవలనే ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. చేంజింగ్ ఇండియా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ యొక్క ఆటోబయోగ్రఫీ కాబట్టి గుర్తుంచుకోవాలి. Question number 388. 388, Asian Buddhist Summit 2025
ఎక్కడ నిర్వహించబడింది? ఏషియన్ బుద్ధిస్ట్ సమ్మిట్ 2025 ఎక్కడా అంటే కనుక న్యూఢిల్లీ, భారత్.
మన భారతదేశంలోనే నిర్వహించబడింది అనమాట. న్యూఢిల్లీ, భారత్. ఏషియన్ బుద్ధిస్ట్ సమ్మిట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. Next question, Bio Asia Summit 2025. ఇప్పుడు బయో ఏషియా సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే కనుక హైదరాబాద్ నగరం, తెలంగాణ. బయో ఏషియా సమ్మిట్ 2025 హైదరాబాద్, తెలంగాణ. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు నేను చెప్పేటువంటి క్లాసులు ఉన్నాయి కదా, గత క్లాసులు ఇప్పుడు అన్నీ కూడా వాటికి సంబంధించి పీడిఎఫ్ కావాలి అనుకున్న వాళ్ళు మొత్తం 450 క్వశ్చన్స్ పైగా మనకి ఓకేనా ఉన్నాయన్నమాట.
మీకు ఎగ్జామ్స్ ఇప్పుడు రాసే వాళ్ళకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట.
ఓకేనా? కాబట్టి మీకు గత క్లాసులు కూడా వింటూ రండి. మీరు కరెంట్ అఫైర్స్ క్లాసులు గత క్లాసులు వింటూ మీరు ఈ పీడిఎఫ్ తీసుకొని చదువుకుంటూ వస్తే కనుక మీకు ఆ సిలబస్ కవర్ అయిపోతుంది అనమాట కరెంట్ అఫైర్స్ సంబంధించి. ఓకేనా? ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ కూడా కవర్ అవుతాయి బాగా. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు ఒక 50 రూపీస్, 50 రూపాయలు, 8186006848, 8186006848 అనే నెంబర్కి ఫోన్పే చేసి అదే నెంబర్కి స్క్రీన్షాట్ పెడితే నేను మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. వాటిని మీరు శ్రద్ధగా చదువుకోవచ్చు జిరాక్స్ తీసుకొని. ఓకేనా? Question number 390, భారతదేశంలో తొలి క్వాంటం కంప్యూటర్
గ్రామంను ప్రారంభించనున్న ప్రాంతం. భారతదేశంలోనే మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటర్ గ్రామం అన్నమాట. క్వాంటమ్ కంప్యూటర్ గ్రామం ఎక్కడ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ గ్రామాన్ని ఏర్పాటు చేయబోతున్నారంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోనే క్వాంటమ్ కంప్యూటర్ గ్రామం, ఒక గ్రామాన్ని అక్కడ క్రియేట్ చేయబోతూ ఉన్నారన్నమాట ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ పరంగా. కాబట్టి గుర్తుంచుకోవాలి, ఎక్కడ? అమరావతిలో. ఎందుకంటే ఇప్పుడు అమరావతి కొత్తగా నిర్మాణం అవుతుంది కాబట్టి ప్లేస్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ చాలా చాలా నిర్మాణాలు చేయవలసి ఉందన్నమాట. అలా చేసినప్పుడే ఒకటి రాజధాని అవుతుంది. ఓకేనా? అలా గొప్పగా
చాలా చాలా అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తే విభిన్నంగా అది ఒక రాజధానిగా మార్పు చెంది ఫ్యూచర్లో దానివల్ల ఎంతోమందికి జాబులు రావడము, దానివల్ల ఆధారం అందరికి కూడా కలగడం జరుగుతుందన్నమాట.
ఓకేనా? అది ఇప్పుడు జరగకపోయినా ఒక విత్తనం అనేటువంటి నాటితేనే చెట్టు అవుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయింది, అది ఎప్పటికన్నా పూర్తి అయినా సరే అది ఒక మనకి ఖచ్చితంగా సోర్స్ ఇస్తుందన్నమాట.
కాబట్టి
అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ గ్రామం దేశంలోనే మొదటి గ్రామంగా అవతరించబోతుంది క్వాంటమ్ కంప్యూటర్ గ్రామం. Question number 391. ఇటీవల వార్తల్లో ఉన్న అరుణ్ 3 జల విద్యుత్ ప్రాజెక్టు గల దేశం.
అరుణ్ 3 అనేటువంటిది ఒక జల విద్యుత్ ప్రాజెక్ట్ అనమాట. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనమాట.
జల విద్యుత్ ప్రాజెక్ట్ అంటే హైడ్రో పవర్ అనమాట. హైడ్రో పవర్ ఇది ఏ దేశానికి సంబంధించిందంటే నేపాల్. దీన్ని భారత్ మరియు నేపాల్ రెండు దేశాలు కలిసి దీన్ని నిర్మిస్తున్నారు అరుణ్ 3ని.
అరుణ్ 3 జల విద్యుత్ ప్రాజెక్టును భారతదేశము, నేపాల్ రెండు కలిసి నిర్మిస్తూ ఉన్నాయన్నమాట.
మన భారతదేశ సరిహద్దుల్లో ఉంటుందన్నమాట ఇది.
ఏ దేశంలో? నేపాల్ దేశంలో ఉంటుంది ఇది.
మన దేశం ఓకేనా సహకారంతో దాన్ని నిర్మిస్తూ ఉన్నారనమాట. Question number 392. పెరూలోని లిమాలో జరిగిన ISSF ప్రపంచ కప్ 2025లో పతకాల పట్టికల అగ్రస్థానంలో గల దేశం. చూడండి, ISSF అంటే షూటింగ్ అనమాట.
ఇది పెరూలోని లిమాలో జరిగిన ISSF world cup అనమాట.
ఈ పతకాల పట్టికలో టాప్లో ఉన్న దేశం ఏది అంటే కనుక ISSF world కప్లో చైనా అనమాట. చైనా తర్వాత రెండవ స్థానంలో అమెరికా ఉంది పతకాల పట్టికలో, మూడవ స్థానంలో మన భారతదేశం ఉంది. ISSF world cup పతకాల పట్టికలో టాప్ చైనా, 2 అమెరికా, 3 భారత్. పతకాల పట్టికలో టాప్ చైనా, 2 అమెరికా, 3 భారత్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
అణుయేతర హైడ్రోజన్ బాంబును విజయవంతంగా పరీక్షించిన దేశం ఏది? మనం అణు బాంబులు వింటాం, కానీ ఇది అణు బాంబు కాదు, అణుయేతర హైడ్రోజన్ బాంబు అనమాట. ఈ అణుయేతర హైడ్రోజన్ బాంబును ఇటీవలనే పరీక్షించి విజయవంతం చేసుకున్న దేశం ఏదంటే కనుక ఆన్సర్ చైనా. చైనా అనమాట. చైనా. చైనా అనగానే చైనా రాజధాని బీజింగ్, చైనా దేశ భాష చైనీస్ లేదా మ్యాండరిన్, చైనా దేశ కరెన్సీ యువాన్, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, చైనా ప్రధాని లీ కియాంగ్. లీ కియాంగ్. చైనా జాతిపిత మావో సెటుంగ్. చైనా జాతిపిత ఎవరంటే మావో సెటుంగ్ అనమాట. బట్ చైనా చూడండి, ఇప్పుడు చెప్పిన దానిలోనే 3 చోట్ల ఉందన్నమాట. బట్ చైనా కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్న అభివృద్ధి చెందిన దేశం అనమాట. క్వశ్చన్ నెంబర్ 394 చూద్దాం. అస్సాంలోని కోక్రాజార్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గురుదేవ్ కాళీచరణ్ అవార్డు 2025ను అందుకున్న వారెవరు? గురుదేవ్ కాళీచరణ్ అవార్డు అనమాట 2025ను అందుకున్న వారు అచ్యుత సమంత. అచ్యుత సమంత ఈ గురుదేవ్ కాళీచరణ్ అవార్డు అందుకోవడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ అవార్డుగా మనం చెప్పుకోవచ్చు దీన్ని. గురుదేవ్ కాళీచరణ్, ఓకేనా, బ్రహ్మ అవార్డు అనమాట. ఎవరికి దక్కింది? అచ్యుత సమంతకు దక్కింది. Question number 395, Indian Premier League 2025 విజేత. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 విజేత, IPL 2025 విజేత మనందరికీ తెలిసినటువంటిదే, RCB, royal Challengers Bengaluru అనమాట. రన్నర్ వచ్చేసి పంజాబ్ కింగ్స్ 11. పంజాబ్ కింగ్స్ 11 వచ్చేసి రన్నర్ అనమాట. RCB winner, Punjab Kings 11 వచ్చేసి రన్నరు. విన్ అయినటువంటి ఆర్సీబీకి 20 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. రన్నర్గా ఉన్న పంజాబ్ కింగ్స్కి వచ్చేసి 12.5 కోట్ల ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. 20 కోట్లు విన్నర్కి, 12.5 కోట్లు రన్నర్కి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, IPL 2025లో అత్యధిక రన్స్ సాధించి ఆరెంజ్ క్యాప్ సాధించిన, ఓకేనా, ఆరెంజ్ క్యాప్ సాధించిన ప్లేయర్ అనమాట. చూడండి, ఎవరైతే ఐపీఎల్లో ఎక్కువ రన్స్ కొడతారో వారికి ఇస్తారు ఆరెంజ్ క్యాప్. ఈ ఆరెంజ్ క్యాప్ ఎవరికి ఇచ్చారంటే సాయి సుదర్శన్. సాయి సుదర్శన్ ఎవరు? గుజరాత్ టైటాన్స్ టీంకు చెందినవాడు.
759 రన్స్ కొట్టాడనమాట సాయి సుదర్శను. ఆరెంజ్ క్యాప్ అతనికే రావడం జరిగింది. 759 రన్స్. టీం వచ్చేసి గుజరాత్ టైటాన్స్. నెక్స్ట్ ఐపీఎల్ 2025లో అత్యధిక వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ సాధించినది ఎవరు? అత్యధిక వికెట్లు ఎవరు తీస్తారో వారికి పర్పుల్ క్యాప్ ఇస్తారు. పర్పుల్ క్యాప్ ఇస్తారు. ఎవరు ఆ పర్పుల్ క్యాప్ పొందిందంటే కనుక ప్రసిద్ధ్ కృష్ణ. ఈ ప్రసిద్ధ్ కృష్ణ కూడా గుజరాత్ టైటాన్స్ చెందినవాడే. ఈ ప్రసిద్ధ్ కృష్ణ ఎన్ని వికెట్లు తీశాడంటే కనుక 25 వికెట్లు తీయడంతో అతనికి పర్పుల్ క్యాప్ లభించిందనమాట. 25 వికెట్లు. ఇతను కూడా గుజరాత్ టైటాన్సే. ఆరెంజ్ క్యాప్ పొందిన సాయి సుదర్శను, పర్పుల్ క్యాప్ పొందినటువంటి ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరు కూడా గుజరాత్ టైటాన్స్ వాళ్ళే. 398 చూద్దాం. ఐపీఎల్ 2025లో most valuable player ఎవరంటే సూర్యకుమార్ యాదవ్. అత్యంత విలువైన ఆటగాడు అనమాట సూర్యకుమార్ యాదవ్. ఈ అవార్డు ఎవరికి దక్కింది మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అంటే కనుక సూర్యకుమార్ యాదవ్, ముంబై ఇండియన్స్ టీం అనమాట. ఏ టీంకి చెందినవాడు? Mumbai Indians. Next question 399. IPL 2025లో most emerging player ఎవరంటే కనుక సాయి సుదర్శన్, గుజరాత్ టైటాన్స్. ఏంది ఎమర్జింగ్ అంటే ఏం లేదు, ఈ ఐపీఎల్లోనే మొట్టమొదటిసారిగా ఆడడం జరుగుతుంది అన్నమాట. కొంతమంది ప్రతి ఐపీఎల్లో కొంతమంది కొత్త వాళ్ళు ఆడడం చూస్తాం మనం. అట్లా ఈ ఐపీఎల్లో బాగా అంటే ఫస్ట్ ఫస్ట్ ఆడడము, ఆ ఫస్ట్ ఫస్ట్ ఆడిన వాళ్ళలో బెస్ట్గా ఆడడం, ఫస్ట్గా ఆడడము, ఆ ఫస్ట్గా ఆడిన వాళ్ళు ఉంటారు కదా ఈ సంవత్సరం, వాళ్ళు బెస్ట్ అనమాట. అతన్ని ఎమర్జింగ్ ప్లేయర్ అంటారు. అది ఎవరంటే సాయి సుదర్శన్, గుర్తుపెట్టుకోవాలి సాయి సుదర్శన్. 400 ఐపీఎల్ 2025లో అత్యధిక సిక్స్లు కొట్టినది. సిక్స్లు ఎవరు కొట్టారంటే నికోలస్ పూరన్. నికోలస్ పూరన్ అత్యధిక సిక్స్లు కొట్టాడనమాట. Lucknow super giants team అనమాట ఈ నికోలస్ పూరన్. ఇక ఎక్కువ ఫోర్లు కొట్టింది ఎవరంటే కనుక సాయి సుదర్శన్. చూడండి, సాయి సుదర్శన్ పలు చోట్ల ఉన్నాడు. ఆరెంజ్ క్యాప్ పొందింది సాయి సుదర్శనే, ఎక్కువ ఫోర్లు కొట్టింది సాయి సుదర్శనే, ఎమర్జింగ్ ప్లేయర్ కూడా సాయి సుదర్శనే, ఎక్కువ ఫోర్లు కొట్టింది సాయి సుదర్శన్ అనమాట. గుజరాత్ టైటాన్స్ అనమాట. ఫెయిర్ ప్లే అవార్డు వచ్చేసి చెన్నై సూపర్ కింగ్స్కి వచ్చింది అనమాట. ఫెయిర్ ప్లే అంటే విన్నర్ కాదు కదా, విన్నర్ ఎవరు అక్కడ? Royal Challengers Bengaluru. Fair play అంటే చాలా చక్కగా రాణించడం అనమాట.
అంటే వాళ్ళు ఎక్కువగా గొడవలకు లేకుండా బాగా అనుకూలంగా చాలా చక్కగా, ఓకేనా, బాగా ఆడారనమాట. కాబట్టి ఫెయిర్ ప్లే, ఉత్తమ పనితీరు అంటాం కదా, అట్లా ఉత్తమ ప్లేయర్స్ అనమాట. ఫెయిర్ ప్లే అంటే ఉత్తమ ఆటగాళ్ళు ఎవరంటే కనుక చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు. అవార్డు కూడా మెన్షన్ చేసుకోండి మీరు, ఫెయిర్ ప్లే అవార్డు కూడా. ఇవి ఐపీఎల్కు సంబంధించి చాలా ముఖ్యంగా నేను చెప్పినట్టు ఇప్పుడు ఇవన్నీ కూడా చూసుకొని చదువుకోవాలి మీరు. రానున్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఐపీఎల్ చాలా ఇంపార్టెంట్ అవసరం ఉంటుందన్నమాట. ఓకే, ఇక వీటికి సంబంధించి పీడిఎఫ్ కావాలనుకుంటే 50 రూపీస్ ఫోన్పే చేస్తే కనుక 8186006848కి నేను ఖచ్చితంగా మీకు ఆ పీడిఎఫ్ వెంటనే పంపిస్తా. దాన్ని జిరాక్స్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా నేను జనరల్ నాలెడ్జ్ కూడా చేస్తూ ఉన్న రోజు కూడా మార్నింగ్ 6 లోపల మీకు రోజు జనరల్ నాలెడ్జ్ వస్తుంది. రాగానే ఆ క్లాస్ కూడా వింటే కనుక మీకు చాలా యూజ్ఫుల్ అవుతాయి అనమాట. రానున్న ఎగ్జామ్స్ హైకోర్ట్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, డిస్టిక్ కోర్టులకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అదేవిధంగా తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండు కూడా హైకోర్టులు డిస్టిక్ కోర్టులకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అదేవిధంగా మనకి NTPC గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి జీకే చాలా యూజ్ అవుతుంది అనమాట. NTPC group డికి వాళ్ళకి, అదే DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికీ చాలా యూజ్ అవుతుంది. దాన్ని కూడా మీరు ఫాలో అవుతారండి ఖచ్చితంగా. 6కి రోజు నేను ఒక స్టాండర్డ్ జీకేకి సంబంధించి కొన్ని క్వశ్చన్ చేసి దాని యొక్క వివరణ నీట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవి కూడా ఫాలో కాండి, కరెంట్ అఫైర్స్ ఇట్లా ఫాలో కాండి, రెండు కూడా యూజ్ చేసుకోండి.